ఈ మొత్తం కొట్టేస్తాడు. ఇది ఇచ్చాను అనుకోండి ఇది తినేస్తాడు, ఇది ఇచ్చాను అనుకోండి ఇది తినేస్తాడు. నాకు ముఖానికి కాంతి అడ్డురాకి పక్క కూర్చో. ఏమండి సాహిత్యం 200 పెట్టి ఓ జోడి ఇప్పించాడండి. ఎవరు చచ్చిపోతాడో మరి నాకు తెలియదు. ఇవి నేను కొనుక్కున్నానండి 500 అండి. చూసారా?
అబ్బా, ఇయ్యనేం కొనిపించింది?
యాక్షన్ చేయకు.
నువ్వు యాక్షన్ చేయకు.
అంత 300 అయినా నీ బిల్లు?
అవును మరి.
చెప్పు.
ఆ, సరేలే.
300.
ఆ, ఓకే.
సరేనా? నీ దాంట్లో 300.
వద్దులే, అదే ఓకే.
మరే ఎంతగా ఎంత యాక్షన్ చేయకు. మరి నేను తీసుకున్నానండి 3, అయ్యేమో 200 ఆడ తీసుకున్నాడండి. ఏంటో చూసారా, 2 నెలల నుంచి ఆలజోళ్ళు ఆలజోళ్ళు వేసుకుంటున్నానండి, తెగిపోతున్నాయి. ఆలజోళ్ళు ఆలజోళ్ళు వేసుకుంటున్నానండి. ముస్కాన్ ఇచ్చిందండి షూ, అయ్యేమో లూజ్ అయిపోతున్నాయి. అది దుర్గా ఇంటికాడ పెట్టేసండి, దుర్గా జోడు వేసుకొచ్చాను, వాళ్ళు కొనుక్కున్నానండి నేను. అవి చూసారా, అవి ఒకటి ఒకటి లాగేస్తున్నారండి. ఇంక నేను ఏం చెప్పను చెప్పండి, అందుకే నేనే పెడుతున్నాను. అన్నీ అలా తినేస్తున్నాడు నా దగ్గర ఉంచుకుని, నేను కొంచెం తిన్నప్పుడు ఆడు కొంచెం పెడుతున్నానండి. అదండి, సరేనండి.
చెప్పులు బాగున్నాయి.
ఇదిగోండి చెప్పులు నా ప్లాన్తో తీసుకున్నానండి నేను. ఇదిగోనండి, బాగున్నాయండి.
అవి 18 ఏళ్ళు 20 ఏళ్ళు పిల్లలు వేసుకునే చెప్పులు.
అయ్యండి, వయసు మీద ఇక్కడ రాయలేదు, ముసలిదే 40 50 అని రాయలేదు దీని మీద. చూసారా, నిమ్మకాయ పుచ్చు కొడుతున్నాడు తల్లిని. అలా కొట్టొచ్చు అంటారా? మీరే వేసుకున్న వాడిని నేను చెప్పను ఇంకా. ఇదిగోనండి, అలా ఇష్టమైనప్పుడు ఎవరైనా డబ్బులు వేసినప్పుడు కష్టపడుతున్నాను కదండి, వాగి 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 నీరసం, గుండెలు నీరసం వచ్చేస్తున్నాయి. ఇదిగో
అబ్బా, వాగితే నీరసం వచ్చిద్దని ఇప్పుడే అంటున్నా నేను కూడా.
ఇదిగోనండి, అవి మామూలుగా జోళ్ళు ఉన్నాయండి అక్కడ, మళ్ళీ లేగలేదు. అదండి, ఏది ఓ ఖర్చు పెట్టినండి. ఇంకోటి ఏంటంటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ ఏంటి అడుగుతున్నాను అంటే, అది ఇల్లు పునాదికి వాళ్ళు తహసీల్దార్ వాళ్ళు వచ్చి చూసి శుభ్రం చేస్తాను అన్నారు. వాళ్ళు 2,50,000 ఇస్తున్నారండి, 3 ట్రిప్పుల కింద ఇస్తారంట. ఈ లోపులో దయగల వాళ్ళు, మంచి మనసుతో ఉన్న వాళ్ళు, కోటీశ్వర్లు, కోటికి పడగెత్తిన వాళ్ళు అయితే, నాలా పేదవాళ్ళు అయితే వద్దండి. నాకు మీకు ఎంత తోస్తే అంత కొంచెం కొంచెం వేయండి. నేను అంతా ఇంత నేను అడగను. మీకు ఎంత వేయాలో, ఆవిడ పాపం ఇల్లు కట్టుకుంటున్నారు, మనం అందరూ సాయం చేద్దాం లక్ష్మమ్మకి అన్న వాళ్ళు మంచి మనసుతోటి నాకు ఎంతో కొంత సాయం చేయండి, సరేనండి. సాహిత్తు ఛానల్లో కూడా మాట్లాడతాడు, నాకేనండి. నా ఫోన్ నెంబర్ చెప్తాను, నాకు వేయండి మీరు. ఓకే, 2,75,000 ఉంటే నేను ఇల్లు అయిపోతుందండి. ఓకే, అప్పుడు ఈ సామాన్లన్నీ ఆ ఇంట్లో వేసేసుకుంటే నాకు సీతానగరంలో నేను రెంట్ కట్టక్కర్లేదండి. మనసుతో నేను మంచి మనసుతోటి అడుగుతున్నాను, మీరు కూడా అలా మంచి మనసుతోటి నాకు ఎంత వెయ్యాలో, ఎంత మీకు తోస్తే అంత వెయ్యండి. అంత ఇంత నేను ఏం అనండి, సరేనండి. హాయ్ అండి, బాయ్ అండి. నాకు ఎవ్వరు వేసినా సరే వాళ్ళకి పాదాభి వందనాలు. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. ఓకే, అలాగే సాహిత్య కూడా నా బిడ్డ మాట్లాడినప్పుడు కూడా మీరు వేయండి. ఓకే, నువ్వు కూడా ఫోన్ నెంబర్ చెప్పు. ఓకే, అంతేనా? ఇంకేమన్నా చెప్పాలా?
ఇలా పూజ చేయాలన్నమాట.
హ్మ్.
ఆడు నవ్వుతున్నాడు, ఇంగ్లీష్లో పెట్టండి అన్నాడు ఫస్ట్.
హ్మ్.
సరే ఇంగ్లీష్లో పెట్టా.
హ్మ్.
తెలుగులో పెట్టినట్టు ఇంగ్లీష్లో పెట్టమంటే మరి ఇంగ్లీష్లో అయితే ఆడేమన్నాడు, ఊరికే పీ పెట్టి తెలుగులో లక్ష్మి అని పెట్టినా అని చెప్పాలి.
హ్మ్.
ఏమండి
హ్మ్.
ఇది పట్టుకెళ్ళిపోయి అక్కడ పెట్టేసి మళ్ళీ ఇంకో దానికి సంబంధం పెట్టమన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు అర్థమైందండి. ఏమండి నాకు ఇది చాలా సీనియర్ బుర్ర, నేను అమ్మాయికి ఉంటానే తప్ప కానీ చాలా చాలా డీప్గా వెళ్తాను, సీనియర్ బుర్ర.
అబ్బా! అబ్బా!
కాకపోతే కొంచెం ఎలగటం, కొంచెం బలుబు ఎలగటం, 2-3 సార్లు ప్లగ్లో అలా పెట్టి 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 3 సార్లు పెడితే మూడోసారి బలుబు వెలుగుతుందండి. అలాంటి మెంటాలిటీ అండి నాది. నాకు సిగ్గేస్తుందండి. వాడు నవ్వుతున్నాడండి, వీడికి మళ్ళీ దొంగనో నవ్వుతున్నాడండి. వాడు కుర్రోడే, ఈడు వయసే ఉంటుందండి. పెళ్ళి అయిందో లేదో మనకు తెలీదు. అలాగే నవ్వితే అప్పుడు తీసండి, మళ్ళీ నేను పి లక్ష్మి అని పెడితే అప్పుడు డబ్బులు వచ్చినాయండి. నల్లోడు వేసిన డబ్బులు 3000 వచ్చినాయండి. ఆ 3000కి ఇంకొక 1000 కలిపితే 2000 కలిపితే అక్కడ కట్టాలండి. ఎక్కడ మళ్ళీ ఇంకొక 50 పెంచిందండి ఆవిడ కరెంట్ బిల్, వాటర్ బిల్ అంటే అండి. చూసారా, అందరూ ఓ నీళ్ళు పడుతున్నారు, నేను ఉండే ఉండాను, క్యాంపులకు వెళ్ళిపోతాను, అయినా సరే ఇంకొక 50 పెంచిందండి వాటర్ బిల్లు. 5300 కట్టాలండి అక్కడ. ఏం చేయనండి, పెట్టిన కొట్ట పొయ్యిలో పెట్ట. అలా ఈ గూడు కట్టేసుకుంటే మీ అందరి దయ వల్ల సామాన్లు దాంట్లో వేసేస్తే నేను బతికినా బతకపోయినా సాయితీ తీసేసుకుంటాడండి. సామాన్లు కాదు కదండి, ప్లేటుతో సుద్ధ తీసేసుకుంటాడండి పోతే. అదండి చూద్దాం ఏం చూస్తాడో ఏమి లేదో చూద్దామండి. కానీ ఫస్ట్ రాయనండో నా తలంత్రం, తర్వాత నా కూతురు వీడు ఏం గుద్దుకుంటారో నాకు సంబంధం లేదండి. అదండి ఒరిజినల్గా చెప్పేసాను అన్నమాట. మళ్ళీ ఆయన నమ్మించకూడదు కదండి. మరి తట్టుకుంటామంటే నేను తట్టుకుంటాను, నా మీద యుద్ధానికి ఎందుకు వస్తుంది, ఆవిడ చాలా మంచి ఆవిడ అంటుందండి, అంటున్నాడు. చూద్దామండి. అదండి మ్యాటరు. అమ్మా చాలా ఇంకేమన్నా తింటావా?
ఆ!
చాలా ఇంకేమన్నా తింటావా?
నువ్వు తిను.
నా గొడవ నేను అడగలేదు కదా, నువ్వు తింటావా అని అడిగాను. అలా చెత్తముదురు తెలివితేటలు మాట్లాడుకో.
నువ్వు తిను. నువ్వు తిను అంటున్నా నేను.
నువ్వు తినమని నాకు చెప్పాలా?
ఆ!
నాకు తెలుసు.
బానే పొట్లాలు బానే తెచ్చినావు. అయ్యేంటి? అయ్యేంటి?
ఇది బూంది.
అది నాకు పెట్టలేదు ఎందుకు మరి?
ఒకేసారి తింటావా?
మరి?
తింటావు ఇప్పుడు?
హ్మ్. వద్దులే.
ఓ నాకు తిని కావాలితే నువ్వు చేయి పెట్టక దాంట్లో.
3 పొట్లాలు తెచ్చినావా? మరి నాకు తెలీదు. ఇవి ఇక్కడ పెట్టు, అక్కడే పెట్టు. నువ్వు ఎక్కడన్నా పెడితే ఎలకలు లాక్కపోతాయి చెప్తున్నా నేను ముందే చెప్తున్నా.
ఓ ఎలకలు ఇక్కడే పెడతా, ఎదురుగుండానే పెడతా.
అందుకే నాకు ఎదురుగా పెట్టు.
నీకు ఎదురుగా పడితే ఎలకంటే దారుణం నువ్వు. అవి ఇంకో బీరోలు పెడతాను. అన్నీ తినేస్తున్నాయండి ఎలకలు, సిరాకు వచ్చేస్తుంది మొత్తం అన్నీ తినేస్తున్నాయి.
కూర కూడా తినేస్తున్నా ఏందో అర్థం కావట్లేదు.
అమ్మోయ్
నిన్న దోశ వండుకుందండి. దోశ కూడా తినేసినాయి.
తినేసింది. నేను అనవసరంగా తినలేదమ్మా, పెద్దట్టు వేసుకున్నానా, బద్దం వచ్చేసిందండి నాకు.
దోశ తినేయడం ఏంది కామెడీ? మామూలు కామెడీ కాదు ఇది.
పెట్టినా ముందు ఇప్పుడు వద్దా?
వద్దులే, తిన్నా కదా.
ఓ క్షణం ఉన్నది తిను. నువ్వు నన్ను అడుగు, అప్పుడు నేను ప్లేట్లో వేసి పెడతా. అదండి ఆ బ్యాంకులో పని కొంచెం అయ్యిందండి, ఇంకా కార్డు రావాలి. ఓకే, ఏటీఎం కార్డు నాకు భయం అండి. ఓసారి మా పాపకు 30,000 ఎలా మాట్లాడి ఎలా చూస్తాను, 30,000 వెళ్ళిపోయినాయండి. అప్పటి నుంచి నాకు భయం, వద్దు వారు నాయనో చచ్చిపోతాను నేను అని మానేసాను.
ఏ రోజు కూరగాయలు ఆ రోజే కొంటానమ్మా, నిలవకుండా. ఇవాళ చిక్కుడుకాయ కొన్నానా?
ఆ, ఏ రోజు ఆ రోజు కొన్ని పాడైపోతున్నాయి.
ఓకే. అవును, భోంచేసావు ఇవాళ?
ఎక్కడ తిన్నానా అసలు చెప్పు.
మరి తినేయాలి మరి, తినమ్మా.
అసలు 3, 4 అయింది, ఆకలి చచ్చిపోయింది.
ఎందుకు?
మరి టైంకి ఆకలి కానీ
ఏ వెళ్ళేటప్పుడు ఇడ్లీ తిన్నావు, ఇప్పుడు ఆకలి వేసింది రాగానే తినాలి.
నువ్వు నాటకాలు ఆడుతున్నావా? ఇడ్లీ తిన్నది ఎప్పుడు నేను?
10ంటికి.
10ంటికి తిన్నా. మరి మధ్యాహ్నం భోజనం తిన్నానా నేను?
మరి మధ్యాహ్నం ఎక్కడున్నాం మనం?
మరి ఎక్కడున్నావు?
అందుకని చూసి ఇప్పించి నువ్వు భోజనం చేసావు నాకు తెలియదమ్మా.
అబ్బా చాలా జ్యూస్ ఇప్పించినావు, నా 10 రూపాయలు నేను ఇచ్చిన ఆడ.
ఏ 10 రూపాయలు ఇచ్చావమ్మా?
అక్కడ జ్యూస్ ఎవడు తాగింది? నా 10 రూపాయలతో నేనేగా తాగింది. Cool drink.
Cool drink నీ 10 రూపాయలతో తాగావా?
అవును.
నా 10 రూపాయలతో నేను తాగాను.
మరి అన్నం తిన్నా నేను అసలు.
ఏ తాగినా ఒకటే. అమ్మ అమ్మ అమ్మ, మరి తిను పెట్టినా?
నువ్వు టిఫిన్ చేసినావు, అన్నం తిన్నావు. సాయిత్తు అన్నం తిన్నవా అన్నం తిన్నవా అని అడిగినవా నువ్వు?
పోనీలే, నా గొడవ వదులు. నేను పొద్దుట 8 గంట ఇప్పుడు అడిగానా లేదా? ఇప్పుడు
ఒకటింటికి అడిగినవా అడగలేదా? అడగలేదు, ఇప్పుడు అడిగినావు.
బాబోయ్ నీకు దండం పెడతానమ్మోయ్. కాదు ఇప్పుడు పెట్టినా అన్ను?
పెట్టు, వద్దులే, ఆకలికి లేదు నిజంగా.
చూసారా? మరి తినమ్మా, కూర అచ్చి పెడుతుంది తిని వేడివేడిగాని.
ఇప్పుడు వద్దు, ఆకలిగా లేదు. ఆకలిగా లేదంటే
మరి అందుకు చిల్లర తినకుండా నీకు ఉండాలి. నువ్వు అన్నం తినలేనప్పుడు నేను అన్నం, నువ్వు రాగానే అన్నం తినేయాలి కదా. కూర వండానండి తిన్నంటున్నాడు, చిక్కుడుకాయలు తెచ్చి వండాను. అలాగే రోజుకు 2-3 రకాలు తేనండి బాబోయ్. పప్పు పప్పు అంటున్నా, సాంబార్ పెట్టినా?
సాంబార్ పెట్టి చాలా రోజులైంది తినక.
ఇప్పుడు పొద్దున పెడతాను, ఇప్పుడు కూర ఉంది కదా.
పప్పు తినాలని ఎన్ని రోజుల నుంచి ఉందో నాకు పప్పు పెట్టేవాళ్ళు లేరు దిక్కు.
చిచ్చ అమ్మని బడాయి మండిపోను. చూసారా, ఏనాడో భోజనం చేసిన పప్పు పెట్టేవాళ్ళు కూడా లేరంటుంది. ఎంత యాక్షన్ ఏది మరి అక్కడ పప్పు తీసాను కదా డబ్బాల నుంచి,
నేను ఎన్ని రోజుల నుంచి పప్పు అడుగుతున్నా చెప్పు కనుకోను. నువ్వు తీసినావు కానీ తీసుకొచ్చినావా?
రెండు పెట్టాను అక్కడ శనగపప్పు నదిని మర్చిపోయాను.
పాపం ఒక ఆవిడ నాకు చెప్పింది, సాజిద్ నీకు పప్పు కావాలంటే చెప్పు నేను పంపిస్తా అన్నది. కానీ మనం రాజమండ్రిలో ఉన్నాం, ఎలా పంపిస్తారు?
ఎక్కడ అక్కడ ఇప్పుడు వెళ్ళాక మళ్ళీ ఫోన్ చేసి చెప్పు పంపమని.
హైదరాబాద్లో అయితే
నేను రోజు పప్పు వండి పెడతాను, నెయ్యి కొంటాను నేను.
నీకు పప్పు అంటే ఇష్టం అని అంటున్నావు కదా, నేను పంపిస్తా సాజిదు.
ఆవిడే తెల్లవిడా?
ఆవిడ కాదు, తెల్ల ఆవిడ నెల్లూరులో ఉంటుంది.
ఇంకోనా నెల్లూరు తెల్లారిది, నెల్లూరు కూతురమ్మ.
మాట్లాడట్లా నేను ఎవరితో, సోది పంచాయతీ.
అన్ని దొంగ నాటకాలు సోది పంచాయతీ అంటాడు. నేను లేనప్పుడు అల్లా ఫోన్లు మాట్లాడుతూ ఉంటాడు. నాకు తెలీదా ఆడి పద్ధతి? నాకు తెలియదండి.
లేదు నాకు,
అను శరీరంలో వాడు ఎక్కడెక్కడ ఏం మాట్లాడతాడో, ఎక్కడెక్కడ యాక్షన్ చేస్తాడో నాకు అన్నీ తెలుసండి.
నేను మంచి వాళ్ళతో మాట్లాడుతున్నా.
మళ్ళీ నేను నిన్ను ఏమన్నా నేను చెడ్డ అనలేదు కదా. నువ్వు చాలా పోసవు, పొద్దు పోసవు నువ్వు. వాళ్ళు అంతకన్నా పోసలు.
నాకు మంచి అనిపించిన వాళ్ళతో మాట్లాడుతున్నా. లేదు వీళ్ళు
శుద్ధ పూసలండి సాయిత్, శుద్ధ పూస. అవతల ఆంటీలు కూడా చాలా శుద్ధ పూసలండి.
మాట్లాడట్లేదు అంటే మళ్ళా నువ్వు మాట్లాడుతున్నావు అంటావు ఏంది, నాకు అర్థం కాదు. నేను మాట్లాడట్లేదు ఎవరితో అంటే, నేను మాట్లాడట్లా ఎవరితో.
ఎవరితో మాట్లాడట్లేదా? అందుకే మరి ఆంటీలు చాలా శుద్ధి పూసలు అంటున్నాను నేను.
మరి మాట్లాడితే నువ్వు అప్పుడు అనాలి ఆంటీలతో మాట్లాడుతాండు.
అర్థం చేసుకోండి మీరు. నేను వాళ్ళ చాలా శుద్ధి పూసలు అందుకే మాట్లాడట్లేదు అన్నాను. చాలా ఆలోచించండి మీరు. ప్రతి వాళ్ళు మీ వీడియోలు ఎంత బాగుంటాయి లక్ష్మి గారు అంటున్నారండి. అసలు మా ఫ్యామిలీలో ఎదవలు ఒకటే ఏడుపు తప్పండి, కనవాళ్ళు దేశం అంతా, ఆంధ్ర అంతా, అమెరికా అంతా, ఉత్తరప్రదేశ్ అంతా, ఉత్తరప్రదేశ్ ఆంధ్రకోస్తా అందరూ నేనంటే ఇష్టమేనండి. మరి ఏంటో నా ముఖంలో ఏమున్నదో నాకు అర్థం కాదండి.
నేను చెప్పాను ఏముందో, బొట్టు.
కళ ఉన్నది, కళ ఉన్నది. మా నాన్నగారు పోలికండి నాది.
బొట్టు బొట్టు.
నేను అందంగా మాట్లాడతానండి, పద్ధతిగా మాట్లాడతాను. ఒకటి, రెండు, ఉన్నది ఉన్నట్టు ఓపెన్ మాట్లాడతానండి.
అసలు ఆగట్లేదు ఆపినా సరే.
<laughs> చిగ్గేస్తుంది నాకు, చిగ్గేస్తుంది. ఒక ఆవిడ నా చేత పాటలు పాడించుకున్నదండి. 3 పాటలు పాడానండి. మళ్ళీ సోమవారం నాడు కలుస్తారండి వాళ్ళు, 2వ తారీఖున కలుస్తారు. అసలు అక్కడ కూర్చుంటుంది ఇంచకనే బల్లేసి కూర్చుని పాటలు పాడమంటుంది. నన్ను ఏం చూసింది మళ్ళీ చూడలేదంట.
ఇంట్రెస్ట్.
దాని తెలివితేటలు ఏంటో తెలుసా? మరి యూట్యూబ్లో చేస్తున్నామంటే అది పాటలు అనుకున్నదంట. అది సుమాకు మళ్ళీ పాటలు పాడతారు కదా అనుకున్నదంట. అందుకని అడిగింది ఆవిడ. నాకు సిగ్గుండాలి కదండి, పాడమన్నట్టు పాడేసాను. ఓ బంగారు రంగులు సిలకోటండి, చల్లగాలి వీసింది అదొకటి, పుట్టినరోజు 3 పాటలు పాడానండి. అప్పుడు వీడు పెట్టేస్తున్నారండి ఇలా కెమెరా, మాట్లాడితే కెమెరా పెట్టేస్తున్నారండి. అదే నాకు ఆశ్చర్యం వస్తుందండి బాబోయ్. మరి ఏం డబ్బులు దాంట్లో పడతాయో కానీ మీరందరూ పడి పని అంటున్నారు, ఆడేమో పడలేదు అంటున్నాడండి.
నా మీద ఎప్పుడు ఎప్పుడు నా మీద ఏడవడం తప్ప, నా వెనకొక మాట ముందు ఒక మాట, కెమెరా ముందు ఒక మాట మాట్లాడుతున్నావు నువ్వు, కెమెరా వెనక ఒక మాట మాట్లాడుతున్నావు నువ్వు.
మరి నేను ఏం చెప్పను చెప్పండి? ఎప్పుడు అలా మాట్లాడు, ఎప్పుడు ఒరిజినల్గా మాట.
ఓవర్ యాక్షన్ చేయొద్దు.
నువ్వు అంతకన్నా ఓవరాక్షన్ చేయకు.
నేను కెమెరా పెట్టినప్పుడేమో వీడియోలు ఒకటే కొట్టేసుకుంటున్నాడండి అని అంటావు, కెమెరా వెనకనేమో తీసేసుకోమ్మా తీసేసుకోదా ఈ చెట్ల దగ్గర పోదందా.
అవును, <laughs>
నాటకాలు నువ్వు, నీ నాటకాలు నాకు అర్థమైనాయి పో.
నేను చెప్పాను అమ్మా నీ వీడియోలు తీసుకోమ్మా అని చెప్పానండి.
నీ నాటకాలు నాకు అర్థమైపోయినాయి, నీ నాటకాలు నాకు అర్థమైపోయినాయి పో.